జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్. ఈరోజు స్వాతంత్ర వీరుడు, ఇండియా మొట్టమొదటి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన మా టిప్పు సుల్తాన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనము కదిరిలో మైనార్టీ నాయకులు అందరూ కలిసి టిప్పు సుల్తాన్ యొక్క జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. మనము భవిష్యత్తు తరాలకి టిప్పు సుల్తాన్ గురించి కనువిందు చేయాలని బీజేపీ ప్రభుత్వం కలలు కంటా ఉంది. కానీ మనం చెప్పుకుంటే ఏమంటే, ఇది వంద ఎట్లు చేసుకున్నా కూడా ఇంకా పెరిగేదే కానీ టిప్పు సుల్తాన్ గురించి మర్చిపోయేది ఉండదని మేము ఘనంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు టిప్పు సుల్తాన్ గారు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టకపోయి ఉంటే ఈనాడు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నుండి పోయేవాళ్ళు కాదు. మొట్టమొదటి కొట్టినోడు టిప్పు సుల్తాన్ గారు. అది మనము మా పిల్లలకి, పెద్దలకి అందరు చెప్పుకోవాలి. ఏమంటే టిప్పు సుల్తాన్ గారికి చెప్పాలంటే ఈ దినం కూడా చాలదు. అదేవిధంగా టిప్పు సుల్తాన్ నాయకత్వంలో అనేక మంది వర్ధిల్లాలి. ఘనంగా ఇక్కడ మా నాయకులతో కలిసి అబ్దుల్, ఇంకా జమీల్, ఇందాదుల్లా ఖాన్, బావా ఇర్ఫాన్, అనేక నాయకులతో కలిసి మేము ఈరోజు ఘనంగా టిప్పు సుల్తాన్ జయంతిని జరుపుకుంటున్నాం.